హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆన్లైన్లో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, దీని మీద కంప్లీట్ ప్రాసెస్ గురించి నిన్న ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి వీడియోలు అయితే క్లియర్గా చెప్పాను. వన్ బై వన్ అయితే మీకు చూపిస్తే అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ యొక్క వెబ్సైట్ అయితే అప్డేట్ చేస్తున్నారనమాట, మొత్తం కూడా మనకు చేంజ్ అయితే అయి ఉన్నాయి. సో అందువల్ల నేను మీకు క్లియర్గా చెప్పాను. సో అయితే చాలామందికి కూడా ఈ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు చాలామందికి అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అని అయితే చూపిస్తున్నాయి అన్నమాట. అయితే ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో దీని గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అని ఎందుకు చూపిస్తుంది, సో ఈ యొక్క MPDO అప్రూవల్ అని చూపించినట్లయితే ఇల్లు వస్తుందా లేదా, ఏం చేయాలి, దీని ఇది అప్రూవల్ కావాలి అంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ అధికారిని కలవాలి, అసలు ఇల్లు ఖచ్చితంగా వస్తుందా లేదా, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా చెప్తాను. సో చాలామందికి అయితే ఈ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అని అయితే ఉందన్నమాట. బట్ కొంతమందికి మాత్రం సర్వే కంప్లీటెడ్ అని, ఓకేనా, ఈ విధంగా అయితే చూపిస్తుంది. దాని గురించి కూడా చెప్తాను నేను. సో మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూశాక సో ఈ యొక్క కంటెంట్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ఈ వీడియోకు లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ యొక్క ఆన్లైన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. స్టేటస్లో మీకు ఏం చూపిస్తుందో కూడా కమెంట్లో అడగండి. కమెంట్లో అడిగే ముందుగా అక్కడ హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది. హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. సో ఈ దీని గురించే కాకుండా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. మీరు కమెంట్ పెట్టే దాన్ని బట్టి అయితే ముందు ముందు రోజుల్లో కొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను నేను, ఓకేనా. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మీకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హుల జాబితాలను అయితే నేను గ్యాదర్ చేసి తీసుకొస్తూ ఉంటాను కదా, వాటి గురించి అయితే టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కావాలంటే చెక్ చేసుకోవాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి చెక్ చేసుకోండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. సో మొట్టమొదటిగా కొంచెం బ్రీఫ్గా అయితే చెప్పేస్తాను స్టేటస్ అయితే ఎలా చెక్ చేసుకోవాలి అని మళ్ళీ కూడా. సో ఇది మనకు వెబ్సైట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, దాని తర్వాత ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. దాని తర్వాత అప్లికేషన్ ఐడి నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ అంటే రేషన్ కార్డ్ నెంబర్. ఈ నాలుగు ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఈ నాలుగు ఆప్షన్స్లో మీరు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను వచ్చి అప్లికేషన్ ఐడి నెంబర్ అయితే సెలెక్ట్ చేశాను. సో ఐడి నెంబరు ఎంటర్ చేశాను. ఐడి నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. సో మీరు కావాలంటే గ్రీవెన్స్ రేస్ చేసుకోవాలనుకుంటే గ్రీవెన్స్ రేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రభుత్వము మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ యొక్క వెబ్సైట్లోని గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. గ్రీవెన్స్ ఎలా రైజ్ చేసుకోవాలి ఆ వివరాల గురించి కూడా నేను సపరేట్ వీడియోలో అయితే చెప్తాను క్లియర్ క్లారిటీగా.
సో ఈ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసుకున్నాక సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాక మనకు స్టేటస్ వచ్చేసి ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇందులో వన్ బై వన్ అయితే మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ యొక్క స్టేటస్లో వచ్చి అప్లికేషన్ నంబరు, అప్లికేషన్ నేము, ఓకేనా, అంటే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి నేమ్ అయితే ఉంటుంది. దాని తర్వాత village name, ward number, mobile number, మండలం నేము, దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క సర్వేయర్ వాళ్ళ డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట, ఎఫ్ఎస్సి కార్డ్ నెంబరు. ఇక్కడ మీరైతే గమని గమనించినట్లయితే లిస్ట్ టైప్ వచ్చేసి మనకి ఇక్కడ ఎల్ టూ అని అయితే ఉందన్నమాట. సో మెయిన్ ఏంటంటే మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయాలి. సో వీళ్ళ పేరు వచ్చేసి ఎల్ టూ కేటగిరీలో అయితే ఉందన్నమాట. వీళ్ళకి కన్ఫామ్గా ఇల్లు అనేటువంటిది అయితే వస్తుంది, ఎందుకంటే వీళ్ళు ఎల్ టూ కేటగిరీలో ఉన్నారు. ఎల్ టూ కేటగిరీలో ఉండేటువంటి వాళ్ళు వచ్చేసి మ్యాక్సిమం ఇంటి స్థలము, ఇల్లు అసలే కంప్లీట్గా ఇప్పటి వరకు లేనటువంటి వాళ్ళు, అంటే రెంటెడ్ హౌస్లు ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకి సంబంధించి. దాని తర్వాత ఎల్ వన్ కేటగిరీకి సంబంధించి కూడా. సో దాని తర్వాత రిమార్క్స్ అయితే చూద్దామండి. ఇక్కడ మనకు non P U C C houses without house site అని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దీని గురించి నేను ఆల్రెడీ నిన్నైతే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా. సో మీకు క్లారిటీగా కావాలనుకుంటే నిన్న అప్లోడ్ చేసినటువంటి వీడియోలో ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే ఇక్కడ పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అయితే ఉందన్నమాట. దీని గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అని ఎందుకు వస్తుంది? సో మీకు మీరు అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ అయితే చేస్తారు కదా. సో వెరిఫికేషన్ వచ్చేసి ఫస్ట్ మనకు విలేజ్ సెక్రటేరియట్ కావచ్చు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళ దగ్గర ఈ యొక్క వెరిఫికేషన్ అనేటువంటిది అయితే కంప్లీట్ అయిపోతుంది. వీళ్ళ దగ్గర నుంచి మీకు అప్రూవల్ అయితే వస్తుందన్నమాట. సో మీకు వీళ్ళ దగ్గర కంప్లీట్ అయిపోయాక ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఎంపీడీఓ అధికారి దగ్గరికి అయితే వెళ్తుందన్నమాట మీ యొక్క అప్లికేషన్ వచ్చి. సో అక్కడ వాళ్ళైతే క్లారిటీగా అన్నీ చెక్ చేశాక వాళ్ళైతే అప్రూవల్ ఇస్తారు. వాళ్ళు కనుక అప్రూవల్ ఇవ్వలేదు అంటే ఇంకా సో ఇంకా అప్రూవల్ ఇవ్వకపోయినట్లయితే మీకు ఇక్కడ పెండింగ్ ఫర్ MPDO అప్రూవల్ అయితే ఉంటుంది. సో మనకు అప్రూవల్ ఇచ్చేసినట్లయితే ఎంపీడీఓ అప్రూవల్ అని అయితే ఉంటుందన్నమాట, ఎంపీడీఓ అప్రూవ్డ్ అని. ఇన్ కేస్ మీకు ఏమన్నా రిజెక్ట్ అయినట్లయితే మనకు రిజెక్ట్ ఫర్ MPDO అప్రూవల్ అని అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. సో మీరు వీటన్నిటిని కూడా అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. మీకు ఏం చూపిస్తుందో కూడా కమెంట్లో పెట్టి తెలియచేయండి, దాన్ని బట్టి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి వాళ్ళైతే చెక్ చేస్తారనమాట. లేదు అనుకుంటే మీరు ఒకసారి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, అధికారిని కలవండి. సో అప్పుడు వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ అయితే రీచెక్ చేసి అప్రూవల్ అయితే అప్రూవల్, సో ఇన్ కేస్ ఏమైనా రిమార్క్స్ ఉన్నట్లయితే రిజెక్ట్ చేస్తారు. సో వాటి గురించి కూడా మీకు క్లారిటీగా చెప్తారు, ఎందుకు రిజెక్ట్ చేశారు, దానికి గల కారణాలు అనేటువంటివి ఏమిటి, ఆ వివరాల గురించి.
లేదు అనుకుంటే మీరు ఇక్కడ రిజెక్ట్ అయినట్లయితే గ్రీవెన్స్ అయితే రేజ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం మనకు ఈ వెబ్సైట్ నుంచి అయితే చేసుకోవచ్చు, ప్రభుత్వ కార్యాలయం వరకు వెళ్ళకుండా. ఆ గ్రీవెన్స్ ఎలా రేజ్ చేసుకోవాలి ఆ వివరాల గురించి అయితే సపరేట్ వీడియో అయితే అప్డేట్ చేస్తాను నేను ఖచ్చితంగా కూడా. బట్ కొంతమందికి వచ్చేసి ఈ విధంగా అయితే చూపిస్తుంది, సర్వే కంప్లీటెడ్ అని అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు. ఓకేనా? సో సర్వే కంప్లీటెడ్ అని చూపించడం అయితే జరిగింది. ఓకేనా? ఇది మనకు ఈ యొక్క వెబ్సైట్ను అప్డేట్ చేయకముందు అయితే ఈ విధంగా చూపించేదన్నమాట. బట్ ఇప్పుడు కొత్తగా అయితే అప్డేట్ చేస్తున్నారు కదా, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా, మీకు ఏం చూపిస్తుందో స్టేటస్ దగ్గర అయితే కంప్లీట్గా పెట్టండి. సో నాకు తెలిసి వీళ్ళందరికీ వీళ్ళందరికీ కూడా మొత్తం సర్వే కంప్లీటెడ్ అని వచ్చింది. దాని తర్వాత వీళ్ళ యొక్క అప్లికేషన్స్ వచ్చి ఎంపీడీఓ ఆఫీస్ ఎంపీడీఓ ఆఫీస్కైనా వెళ్ళుండాలి. ఓకేనా? సో ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా స్టేటస్ అనేటువంటిది ఏం చూపిస్తుందో దాన్ని బట్టి అయితే కమెంట్స్లో నేనైతే రెస్పాండ్ అయితే అవుతాను. సో రేపు వచ్చేసి ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గ్రీవియన్స్ ప్రాసెస్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ఆ గ్రీవియన్స్ ఎట్లా రేస్ చేసుకోవాలి, సో వీలైనంత వరకు అయితే ప్రయత్నిస్తాను నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏ ప్రాసెస్ మొత్తం కూడా. ఇన్ కేసు లాగిన్ అవ్వాలి అనుకుంటే అప్పుడైతే నేనైతే ఏం చేయలేను, ఎందుకంటే క్రెడెన్షియల్స్ నాకైతే ఉండవు కాబట్టి. సో నేనైతే ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching this one.